స్తోత్రం. దేవుడే మన జీవితాలకు క్షేమం కలగ చేయువాడు, దేవుడే మన శరీరాలకు ఆరోగ్యము కలగ చేయువాడు, దేవుడే మన కుటుంబాలు కంచె వేసి ప్రాణాలతో ఉంచేవాడు, దేవుడే మనం విత్తుతున్న పంటకి ఫలింపు కలగ చేయవాడు. కనుక నూరేళ్ళ పాటు భూమి మీద బతికే వ్యక్తిగా ఉండాలన్నా, బ్రతికినంత కాలం ఆరోగ్యంతో ఉన్న వ్యక్తిగా ఉండాలన్నా, నీ కళ్ళల్లో కన్నీరు రాకుండా జీవిత కాలమంతా కళ్ళలో ఆనందం కలిగే వ్యక్తిగా ఉండాలన్నా, నీవు నేను వినవలసిన మాట ఒక రాజకీయ నాయకుడు మాట కాదు, లోకంలో మనుషులు మాట కాదు. కానీ ఎవడైతే మానవ జీవిత సంతోషం కలగ చేయగలడో, ఎవడైతే మనిషి నూరేళ్ళు బతికిచ్చే అధికారం కలిగి ఉన్నాడో, ఎవడైతే శరీరానికి ఆరోగ్యం ఇచ్చే ఒక భగవంతుడిగా ఉన్నాడో, ఆ దేవుడు మాట అన్ని కలిగి ఉన్నప్పుడు వినడం నేర్చుకో. హల్లెలూయా. ఈ రోజు ఎంతో మంది జీవితాల్లో ఆరోగ్యం ఉన్నప్పుడు, ఐశ్వర్యం ఉన్నప్పుడు, నాలుగు రకాల మేలు చూసే సమయం కలుగుతున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటే వినలేదా? చచ్చి ఊరుకుంటావు అంతే నీవు. ఎందుకో తెలుసా? ఎన్నో ఆశలతో మనిషి జీవితాన్ని ప్రారంభిస్తే శవం వరకు ఉండే గ్యారంటీ నీకు నాకు లేదురా. దేవుడి చేతిలో, దేవుడు దయ ఉంటే రేపు చూస్తాం, లేకపోతే మట్టిలో పోతాం అంతే. దేవుడి స్తోత్రం. అంటే మానవ జీవితంలో ఉన్న శ్రమం అనేది ఎవరు వల్ల తెలుసా? దేవుడు ఇవ్వాలి. నువ్వు క్షేమంగా ఉన్న శంకలు గుద్దుకోమాక. నువ్వు క్షేమంగా ఉన్నప్పుడు దేవుడు నీతో మాట కారణం భవిష్యత్తు దెబ్బతినే వ్యక్తిగా నువ్వు ఉంటే దేవునితో మాట్లాడుతూ ఉంటాం. నీ కుటుంబానికి ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంటే, నీ ఆరోగ్యం కొలప్స్గా మారే పరిస్థితి ఉంటే, అడుక్కు తినే స్థాయి భవిష్యత్తులో కలిగే పరిస్థితి ఉంటే, ప్రవచనాల ద్వారా, దేవుడు సువార్త ద్వారా, దేవుడు వార్తాపత్రికల ద్వారా, నాలాంటి వ్యక్తుల ద్వారా నీతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఇది నాది కాదనుకోమాక. దేవుడు స్తోత్రం. ఎవడైతే దేవుడు మాట క్షామంలో ఉన్నప్పుడు అంగీకరించే వ్యక్తిగా మారుతాడో, దేవుడు మాట ప్రకారం జీవితం మార్చుకుంటాడో, వారి భవిష్యత్తు అంతా క్షేమంగా ఉంటుంది. వారి బిడ్డల బిడ్డలు క్షేమంగా ఉంటారు. వారు ఎప్పుడు ఆసుపత్రికి వెళ్ళే పరిస్థితి కాకుండా మంచి ఆరోగ్యంతో వారి దేహం కనబడుతూ ఉంటది. వాడు ఎక్కడికి వెళ్ళినా దేవుడు దూతల వారికి తోడుగా ఉంటే కనుక అర్ధరాత్రులు ప్రయాణం చేసే వ్యక్తిగా ఉన్న క్షేమంగా ఇంటి చేర్చుకుంటాం. వారి చేత 4 రూపాయలు కనబడుతూ ఉంటే, ఒక్క విత్తనం వేస్తాడు మారుతూ ఉంటే నూరొంతులు పంట కోస్తూనే ఉంటాడు. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. సోదరే, దినాన దేవుడు పలుకుతున్న మాట, నువ్వు క్షేమంలో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉంటే పడిచోను పెట్టడం వల్ల ఈ రోజు కన్నీరు వంటి పరిస్థితుల్లో ఉన్నావా? నువ్వు ఆరోగ్యంతో ఉన్నప్పుడు దేవుడి వాక్యం నీతో మాట్లాడుతూ ఉంటే పరిచయను పెట్టి ఈ రోజు కిడ్నీలు పోయి ఏడ్చే వ్యక్తిగా ఉన్నావా? 4 రూపాయలు నీ కుటుంబంలో పచ్చ నోట్లు కనబడుతున్నప్పుడే దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటే పరిచయం పెట్టడం వల్ల ఈ రోజు సమస్త